నేను ఏ విచారణకైనా సిద్ధం. నాతో పాటే నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్యే కౌన్సిల్ మెంబర్. నాకు ఎలాంటి ఇసుక దందాలు లేవు, పాత ఇనుప సామాను షాపులు లేవు, రేషన్ దందా లేదు. అధికారంలో ఉన్నది వాళ్లే విచారణ చేయమనండి. Municipal chairman Tirunagaru Bhargav.
ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా ఈ నెల పన్నెండవ తారీఖు సమావేశం ఉండే దాన్ని ఈ కులగణన జరుగుతుందన్న కారణంతో పద్దెనిమిదవ తారీఖు అది అయిపోతుందని ఇరవై ఒకటో తారీఖు రోజు అంటే ఈ రోజు మీటింగ్ ఏర్పాటు చేయడం అయింది. గౌరవ కౌన్సిలర్లు ఒక నాతో సహా పన్నెండు మంది రావడం జరిగింది. పదకొండు గంటలకు మీటింగ్ అంటే పదకొండున్నర వరకు చూసినాం. ఎవర కోరం సరిపడలేకపోయారో దాన్ని మీటింగ్ వాయిదా వేయడం జరిగింది. కొద్ది మంది వచ్చినట్టుంది. మీటింగ్ వాయిదా వేసినాక వాళ్ళు వచ్చి పోయినారు. మరి మన మనకైతే
కొంతమంది కాంగ్రెస్ కౌన్సిలర్లు బాయ్కాట్ చేశారు.
ఎవరిష్టం, వాళ్ళు బాయ్కాట్ చేసారు అని చెప్పొచ్చు, లేకపోతే మేము చైర్మన్ లాగి కొట్టినాం అని చెప్పొచ్చు, లేకపోతే ఇంకేదైనా చేసినాం అని చెప్పొచ్చు, వాళ్ళ ఇష్టం.
దేని బాయ్కాట్
వాళ్ళు అసలు మేము కోరం లేక వాయిదా వేసినాం అని మేము అంటుంటే వాళ్ళు బాయ్కాట్ ఎక్కడ లెవెన్ థర్టీ వరకు అర్ధ గంట చూడాలి, అర్ధ గంట చూసినాం, కోరం రాలేదని వాయిదా వేసినాం.
మీ మీద పలు రకాల ఆరోపణలు చేస్తారు.
ఏం ఆరోపణలు చేశారు మనకు తెలియదు.
మున్సిపల్ దాని మీద, మున్సిపల్ దాని మీద
ఏం ఏం ఆరోపణలు చేశారు
షాప్స్ కాంప్లెక్స్
అంటే ఏం చేస్తారు అంటే కాంప్లెక్స్ మీద ఏం చేసారు అన్నట్టు మనకి ఎట్లా తెలుస్తుంది?
shops amount twenty seven thousand amount కట్టాడు మీ దగ్గర ఉంది.
ఎవరికి చైర్మన్ కట్టినారు, ఎవరికి ఇచ్చినారు డీడీలు?
డీడీ తీసినాము. చైర్మన్ గారి దగ్గర ఉంది.
డీడీలు తీసి ఎవరికి ఇచ్చినారు అంటే డీడీలు ఏమైనా చైర్మన్ పేరు మీద తీసిర్రా, మున్సిపల్ పేరు మీద తీసిర్రా? ఏదైనా మాట్లాడేటప్పుడు అవగాహనతో మాట్లాడాలి. ఆ రోజు ఓపెన్ యాక్షన్ పెట్టినారు, ఓపెన్ యాక్షన్లో పాల్గొన్న వాళ్ళు పాల్గొన్నారు. ఇంకా వాళ్ళకి తెలియని విషయం, ఎందుకంటే వాళ్ళు సగమే ఆ ముప్పై మూడు మంది ఎవరైతే షాపులు పాడారో దాంట్లో మా అన్నయ్య కొడుకు కూడా ఉన్నాడు, వాడు కూడా ఒక డీడీ కట్టాడు. ఈ లోపల పాతలు కోర్టుకు పోయినారు, కోర్టుకు పోయి కోర్టు స్టే ఇచ్చింది. ఆ లీగల్గా హైకోర్టులో, అది ఇక్కడ కోర్టులో కాదు కూడా చేసింది. దానికి కమిషనర్ అటెండ్ అవుతుండు, ఏం చేస్తుండో జరుగుతుంది. అది నిన్న ఇయ్యాల జరిగింది కాదు, నిన్న ఇయ్యాల జరిగింది కాదు ఒకటి. అది వాస్తవం. మరి వీళ్ళు ఇన్ని రోజులు ఏం చేసినారు? ఈ రోజు ఈ షాప్ల డీడీలు అంటున్నారు. ఈ రోజు ఆ అంశం కౌన్సిల్లో ఉంది, నిర్ణయం తీసుకోవాలి, టెండర్ పిలవాలన్నా ఏం చేయాలని. దానికి కాకుండా పదకొండున్నర వరకు వాళ్ళు రాకుండా ఈ షాపుల అట్లయినారు. వాళ్ళు కూడా ఇప్పుడు ఇంకో రెండు సంవత్సరాలు అయితే కౌన్సిల్ కాల పరిమితి కూడా అయిపోతుంది. నాలుగు సంవత్సరాల పది నెలలు. ఈ నాలుగు సంవత్సరాల పది నెలలు ఎన్నిసార్లు వాళ్ళు ఈ షాపులతోటి చేసినారు, ఏం చేసింది? ఒట్టిగా ఇది ఏందనంటే ఎవరికి వాళ్ళు ఏదో ఇక మాట్లాడుతుంటే ఇప్పుడు రకరకాల చేసే వాళ్ళందరూ ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొన్న వాళ్ళు కూడా పక్కోళ్ళని దొంగ అని మాట్లాడే కాడికి వచ్చింది.
మీరు కట్టడాల మీద సమాచారాన్ని చట్టంలో
ఇంకొకటి, వాళ్ళకి అసలు సమాచారం హక్కు అనేది పెట్టినట్టు వాళ్ళు నిరూపిస్తే ఏదంటే అది సమాచార హక్కు చట్టం కింద. యాజ్ ఏ చైర్మన్గా ఏ సెక్షన్లో ఏం జరుగుతుంది అనేది నేను వాళ్ళ ఆ సెక్షన్ సంబంధించిన మీటింగ్ కార్పొరేట్ చేయడం చైర్మన్గా ఉన్న రైట్. దాన్ని పిలిస్తే వాళ్ళ ఆఫీసులో ఉన్న కాగితాన్ని వాళ్ళు అక్రమంగా తీసుకుపోయారు, దొంగతనంగా ఆఫీసులో ఉన్న కాగితాలు తీసుకుపోతున్నారు. అంటే వాళ్ళకి అలవాటు కాబట్టి ఆ కాగితాలు అట్లా చేయటం.
మీకు ఎమ్మెల్యే గారికి ఏమన్నా విభేదాలు? మీకు ఎమ్మెల్యే గారికి
నాకు ఎమ్మెల్యే గారికి ఏముంటాయి? ఏమన్నా మాకేమన్నా పొలం పంచాయతీల్లో, గట్టు పంచాయతీల్లో, ఏం పంచాయతీల్లో రాజకీయంగా సరే నాకేం తెలిసైతే ఎమ్మెల్యే గారికి నాకేం లేదు.
రాజకీయ
కాకపోతే ఆయన అనుకో, మరి ఎవరన్నా అనుకుంటారేమో, ఇక మరి ఎమ్మెల్యే గారికి నన్ను ప్రత్యర్థిగా అనుకుంటే ఇక నేను చేయగలిగింది ఏం లేదు.
మీరు ఇంతవరకు కాంగ్రెస్ కండువా వేసుకోలేదని
ఒకప్పుడు కూడా లేదా కాంగ్రెస్ కండువా వేసుకోవడం
కాంగ్రెస్ కండువా వేసింది దీప్దాస్ మున్షి గారు, తర్వాత చిన్న వివాదం అయింది. గౌరవ శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారే వేసింది. ఇక్కడున్న కౌన్సిలర్లందరికీ లక్ష్మారెడ్డి గారే వేసింది. ఏది ఎంపీ గారి క్యాంప్ ఆఫీస్లో లక్ష్మారెడ్డి గారే వేసినారు.
వాళ్ళందరూ కూడా ఇంతవరకు
ఒకవేళ కాంగ్రెస్ కండువా వేసిర్రా వేయలేదా అన్నది ఆ జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు, పట్టణ అధ్యక్షుడు, మరి ఏ కప్పింది ఎవరు? ఆ రోజు మీరు అందరు కూడా ఉన్నారు. అంటే చాలా ప్రెస్ వాళ్ళందరూ మేము ప్రెస్ మీట్ కూడా ఆడ పెట్టడం కూడా జరిగింది. అంత వివాదం సమసిపోయింది అని కూడా వాళ్ళు చెప్పారు, మేము చెప్పినాం, అందరం చెప్పినాం, అందరు చెప్పినారు, అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ కండువా కప్పుకుర్రా కప్పుకోలేదా అని అంటే మనం అంటే వాళ్ళు ఎమ్మెల్యే గారు చేసిన దాన్ని కూడా వాళ్ళు మేము గుర్తించామని అంటే ఇక మనం ఏం చేస్తాం, మనం ఏం చెప్పలేము. అధికారం ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉంది. పదకొండు నెలల నుంచి పదకొండు నెలల నుంచి అధికారం వాళ్ళ కాడుంది. ఎమ్మెల్యే గారు ఎంక్వైరీ చేయాల్సి ఉండే. ఈ ఈ పదకొండు నెలల నుంచి ఆయన ఎమ్మెల్యే గారు అయిండు. అంతకుముందు మాతో పాటు కౌన్సిల్లో ఉన్నాడు కదా, అయ్యాల మాట్లాడన నీ వీళ్ళందరూ కూడా ఇలా మాట్లాడుతున్నారు అని అంటే ఏందన్న
అంటే దేనికోసం ఈ ఆరోపణలు మీరు చేస్తున్నారు? ఈ ఆరోపణలన్నీ మీరు ఎందుకు చేస్తున్నారు?
అసలు ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? గతంలో ఎందుకు మాట్లాడలే? ఈ షాప్లో డీడీలు నాకు ఇస్తారా? కమిషనర్ గారి పేరు మీద ఇస్తారు. అది ఎవరిని అడిగినా ఇప్పుడు ఆ ముప్పై మూడు మందిలో మీరు ఎవరిని అడిగినా చెప్తారు వాళ్ళు. ఇప్పుడే అంటే నిన్న సాయంత్రమే నాకు వచ్చి మా కోర్టులో జడ్జిమెంట్ వచ్చింది, ఈ రోజు ఉంది, అవకాశం ఉంటే మాకు ఇప్పియండి అని చెప్పి అడిగి వచ్చింది. వాళ్ళే కోర్టుకు పోయినారు. కోర్టుకు పోతే ఎనభై ఎనిమిది షాపులో అరవై ఆరు షాపులకు టెండర్ పిలవాలని ఏదో కమిషనర్ గారు చెప్తున్నారు. అది ఈరోజు అంశం కౌన్సిల్లో ఉంది. కౌన్సిల్ అది చర్చ చేస్తుంది, దాన్ని టెండర్ పిలవాల్సి వస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళు రాకుండా తప్పించుకున్నారు. అంత వాయిదా పడ్డ తెలుసుకొని మేము బహిష్కరించినామని చెప్తాం. వాళ్ళు బహిష్కరి వాళ్ళందరూ కలిసి దాన్ని ఇది పిలవాలా పిలవద్దని చేయొచ్చు కదా, బహిష్కరించేది దేనికి? వాయిదా పడ్డాక వచ్చి టైంకి రాకుండా వాయిదా పడ్డదని చెప్పి తెలుసుకొని వచ్చి బహిష్కరించదని మాట్లాడు.
ఇదంతా ఎట్లా ఉందని అంటే కావాలని బురద చల్లితే వాళ్ళు బురద కడుక్కోవడంలో మునిగిపోతారు, మా మేమంతా ఈజీగా ఉంటాం కదా అనుకుంటున్నారు. వాళ్ళు ఉంటే వీలైతే ఏం అక్రమాలు జరిగినా ప్రజలందరూ కూడా తెలియపరచాలి. ఇది అక్రమం జరిగింది, ఇది ఎంక్వైరీ చేసి ఇది అక్రమం అని చెప్పి అందరిలో చూపెట్టాల. వాళ్ళు చూపే ఇది మున్సిపాలిటీ మీద చేయాలి. యాదాద్రి పవర్ ప్లాంట్లో ఎంత ఇనుము పోయింది, ఎవరు చేసిరు, ఎవరు ఎలా ఉన్నారు, ఎవరి మీద అభియోగాలు పడ్డాయి, పీడిఎస్ బియ్యం ఎవరు చేస్తున్నారు, ఇసుక దందా ఎవరు చేస్తున్నారు, ఆన్లైన్ రాక నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది ఇసుక ఆన్లైన్ రాక, ఇసుక మాత్రం వస్తుంది, ఎవరు చేస్తున్నారు, ఇవన్నిటి మీద ఈ మున్సిపల్ మీద సరే వాటి సరే మా మమ్మల్ని అంటారు కాబట్టి మేము అది అనమని వాళ్ళ లెక్క మాట్లాడడం, అది కాస్త ఎంక్వైరీ చేసుకుంటారు, లేకపోతే ఇవన్నీ మభ్యపరుస్తానికి పక్క వాళ్ళ మీదకి బురద చల్లుతున్నారు. రకరకాల అభియోగాలు వచ్చిన వాళ్ళు కూడా ఇవాళ వాళ్ళు పక్క వాళ్ళని అంటున్నారు.